హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో పెసర పునుగులతో పులుసు చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పెసర పునుగులను మామూలుగా తింటేనే చాలా బాగుంటాయి. అలాంటిది వాటితో పులుసు చేస్తే ఇంకెంత బాగుంటుంది. ఈ విధంగా చేసి చూడండి. పెసర పునుగులు పులుసుకి పెసర పునుగులను చేసుకోవడం చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒకవేళ ఇంట్లో వేసుకోవడం కుదరలేదు అంటే బయట అమ్ముతారు, వాటితో కూడా పెసర పునుగుల పులుసుని చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మొత్తం ఒకసారి కలుపుకొని అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయండి. ఈ పెసర పునుగులు పులుసు కోసం ఉల్లిపాయలను కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే ప్రత్యేకించి గ్రేవీ కోసం ఏమీ వేయం కాబట్టి ఉల్లిపాయలను వేసుకోవాలి. కాకపోతే ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయవండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలను మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు బాగా మగ్గాయండి. ఉల్లిపాయలు బాగా ఉడికితేనే పులుసు చిక్కగా ఉండి బాగుంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు ఎక్కువ వేయకూడదండి. ముందు తక్కువ వేసుకొని పులుసు సరిపోకపోతే ఆ తర్వాత వేసుకోవాలి. ఇందులోనే చిన్న బెల్లం ముక్క వేయాలండి. నేను బెల్లం వేయడం చూపించలేదండి, మీరు బెల్లం వేసుకోండి. బెల్లం వేయటం వల్ల పులుపు తగ్గి రుచి బాగుంటుంది. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇందులోనే పెసర పునుగులు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ పునుగులు పులుసులో వేసాక పెద్దవిగా అవుతాయండి. అందుకే మరీ ఎక్కువ వేసుకోకూడదు. మూత పెట్టి మంటను సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలాగే నీళ్ళు తక్కువగా ఉంటే నీళ్ళు పోసుకోవాలి. చూడండి, పెసర పునుగులు బాగా ఉడికాయి. ఆయిల్ కూడా పైకి తేలిందంటే పెసర పునుగులు ఉడికినట్టే. ఈ విధంగానే గ్రేవీ ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకా కాస్తంత చిక్కబడుతుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకోవాలి. చూడండి, పునుగులు కూడా పెద్దవిగా అయ్యాయి. అయితే పునుగులు గట్టిగా ఉన్నాయి అంటే మెత్తబడవు, పెద్దవి అవ్వవు. మీరు ఎంతసేపు ఉడికించినా అలాగే ఉంటాయి. పెసర పునుగుల పులుసుని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.